యోగా అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? బహుశా ఆసనాలు, శారీరక వ్యాయామం కదూ? కాని అది కేవలం వ్యాయామం కాకుండా మనం మనస్సును అర్థం చేసుకుని దాన్ని అదుపు చేసే ఒక అద్భుతమైన ప్రాచీన విజ్ఞాన శాస్త్రమైతే? అవును, ఈరోజు మనం పతంజలి యోగ సూత్రాల వెనుక దాగి ఉన్న ఆ సైన్స్ని, ఆ మనోవిజ్ఞానాన్ని అన్వేషించబోతున్నాం. సరే, ఇప్పుడు ఒక సూటి ప్రశ్న. ఒక్క క్షణం నిజాయితీగా ఆలోచించి చూడండి. మన మనసు మన కంట్రోల్లో ఉందా, లేక మనమే దాని కంట్రోల్లో ఉన్నామా? ఎందుకంటే పతంజలి యోగశాస్త్రం పరిష్కరించాలనుకున్న అసలు సమస్య ఇదే. మన ఆలోచనలు, మన భావోద్వేగాలు నిజంగా మన ఆధీనంలోనే ఉన్నాయా? ఇక్కడే యోగా యొక్క అసలు ఉద్దేశమేంటో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మాటలు చూడండి. ఇది కేవలం శరీరాన్ని అటూ ఇటూ వంచడం గురించి కాదు. ఇది మనలోని బలహీనమైన స్వభావాన్ని అధిగమించి మన అసలైన స్వచ్ఛమైన ఉనికిలో లీనమవ్వడం అనే ఒక లోతైన పరివర్తన ప్రయాణం. సరే, మొదటి విభాగానికి వచ్చేద్దాం. మన మనసులు మన రథాలు. ఇంతకీ పతంజలి మన మానవ స్థితిలో ఉన్న ప్రాథమిక సమస్యను ఎలా విశ్లేషించారు? మన మనసులను రథాలతో ఎందుకు పోల్చారు? తెలుసుకుందాం. ఒకసారి ఊహించుకోండి. మన మనసు ఒక రథం. కాని దానికొక గమ్యం లేదు, ఒక దిశ లేదు. ఎందుకంటే ఆ రథానికి కట్టిన గుర్రాలు ఇష్టమొచ్చినట్టు చెల్లాచెదురుగా లాగుతున్నాయి. ఆ గుర్రాలే మన ఇంద్రియాలు. ఈ రథం కథను ఇంకాస్త వివరంగా చూద్దాం. మన శరీరం, మనసే ఆ రథం. మరి గుర్రాలు? అవే మన ఐదు ఇంద్రియాలు. కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. అవి బయటి ప్రపంచంలో కనిపించే ప్రతిదానివైపుకు మనల్ని లాగుతూనే ఉంటాయి. చివరికి ఫలితమేంటి? గమ్యం లేని ప్రయాణం. కేవలం రియాక్షన్స్, స్పష్టమైన దిశ అనేది ఉండదు. సరే, ఈ అదుపులేని రథం వల్ల మన పరిస్థితి ఎలా తయారైంది? మనం ఎలా జీవిస్తున్నాం? పతంజలి మాటలో చెప్పాలంటే మనమొక ప్రతిబింబంలా బ్రతుకుతున్నాం. అంటే మన నిజ స్వరూపంలో కాకుండా. అసలు దాని అర్థమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పోలిక చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. ఒకవైపు మనం కేవలం బయటి ప్రపంచానికి స్పందించే ఒక రిసీవింగ్ పోల్ లాంటి వాళ్ళం, ఒక ప్రతిబింబంలా. మరోవైపు మన లోపలి నుంచి శక్తిని, కాంతిని బయటకు ప్రసరించే ట్రాన్స్మిటింగ్ పోల్గా మారే అవకాశముంది. యోగ యొక్క అసలు లక్ష్యమేంటంటే మనల్ని ఈ ప్రతిబింబం నుంచి ఆ కాంతి మూలంగా మార్చడమే. ఈ కిటికీ అద్దం ఉపమానం చూడండి, అద్భుతం కదూ? మన మనసు ఒక కిటికీ అద్దంలాంటిదట. మన గదిలో ఉన్న లైట్లే ఆ అద్దంలో ప్రతిబింబిస్తాయి. మనం బయట ప్రపంచాన్ని చూడాలనుకుంటాం, కాని మనకు కనిపించేది మన గది ప్రతిబింబమే. ఇక్కడ గదిలోని లైట్లేంటో తెలుసా? మన ఇంద్రియాలు. ఆత్మ అనే కాంతిని చూడాలంటే ముందు ఈ ఇంద్రియాలనే లైట్లను ఆర్పాలి. ఎంత గొప్పగా చెప్పారో కదా! సరే, మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? ఈ అదుపు తప్పిన మనసును దారిలో పెట్టడానికి పతంజలి చెప్పిన సైన్స్ ఏంటి? అదే ఈ నిరోధ విజ్ఞానం.
దీని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడే పతంజలి యోగ సూత్రాల్లోని అతి ముఖ్యమైన సూత్రం వస్తుంది. చిత్త వృత్తి నిరోధః. అంటే మనసులో నిరంతరం కలిగే ఆలోచనల అలజడిని, ఆ వృత్తులను ఆపడం. ఇక్కడ నిరోధ అంటే నాశనం చేయడం కాదు, జస్ట్ సస్పెండ్ చేయడం, అంటే తాత్కాలికంగా నిలిపివేయడం. ఇది చాలా చాలా ముఖ్యమైన తేడా. పతంజలి ప్రకారం మన మనస్సులో నిరంతరం ఐదు రకాల రియాక్షన్స్ జరుగుతూనే ఉంటాయి. అవేంటంటే ప్రమాణం, అంటే కరెక్ట్గా అర్థం చేసుకోవడం; విపర్యయం, అంటే తప్పుగా అర్థం చేసుకోవడం; వికల్పం, అంటే కేవలం ఊహించుకోవడం; నిద్ర, అంటే ఏమీ గ్రహించని స్థితి; ఇక ఐదోది స్మృతి, అంటే పాత జ్ఞాపకాలు. మన రోజంతా ఈ ఐదింటి చుట్టూనే తిరుగుతుంది కదూ. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే ఈ రియాక్షన్స్ని పూర్తిగా తుడిచిపెట్టేయడం మన లక్ష్యం కాదు. వాటిని అర్థం చేసుకుని వాటిపై మాస్టరీ సంపాదించాలి. వాటికి మనం బానిసలుగా కాకుండా వాటికి మనం మాస్టర్స్గా మారాలి. అదే అసలు సాధన. మరి ఆ మాస్టరీ ఎలా వస్తుంది? ఆ పట్టు ఎలా సాధించాలి? దీనికోసం పతంజలి రెండు అద్భుతమైన మార్గాలు చెప్పారు. అవే అభ్యాసం మరియు వైరాగ్యం. వాటి గురించే ఈ విభాగంలో తెలుసుకుందాం. ఈ రెండూ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. అభ్యాసం అంటే మనల్ని మనం తెలుసుకోవడానికి పదే పదే ప్రయత్నం చేయడం, మన ఆలోచనల్ని, మన ప్రవర్తనను ఒక సాక్షిలా గమనించడం. ఇలా మనం చురుకుగా మనల్ని మనం గమనించడం మొదలుపెట్టినప్పుడు సహజంగానే వైరాగ్యం వస్తుంది. అంటే బయటి ప్రపంచం యొక్క ఆకర్షణల పట్ల పెద్దగా ఆసక్తి చూపించకపోవడం. సో ఒకటి యాక్టివ్ ఎఫర్ట్ అయితే, రెండోది దాని న్యాచురల్ రిజల్ట్. అయితే వైరాగ్యం అనగానే చాలామందికి చాలా అపోహలుంటాయి. ఇల్లు, కుటుంబాన్ని వదిలేసి అడవులకు వెళ్ళిపోవడం అనుకుంటారు. అస్సలు కాదు. లేదా ఇంద్రియాలను హింసించుకోవడం, కోరికలను బలవంతంగా అణచివేయడం, ఇవేవీ వైరాగ్యం కాదు. నిజానికి దేన్నైతే వదిలించుకోవాలనుకుంటామో దాని గురించే పదే పదే ఆలోచించడం కూడా వైరాగ్యం కాదు. అదింకా ప్రమాదం. ఇక్కడ పతంజలి ఒక అద్భుతమైన సైకలాజికల్ పాయింట్ చెప్పారు. మన మనస్సే మనతో ఒక ట్రిక్ ప్లే చేస్తోంది. దేన్నైనా వద్దు వద్దు అనుకుంటే అదే ఇంకా ఎక్కువగా గుర్తొచ్చేలా చేస్తోంది. అందుకే మనం మనసు మీద ఇంకో ట్రిక్ ప్లే చేయాలి. అణిచివేయడం కాదు, తెలివిగా దృష్టిని మళ్లించాలి. అదే అసలైన వైరాగ్యం. సరే, ఈ అభ్యాసం, వైరాగ్యం ద్వారా మనం సాధించే ఆ ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి? మన ఉనికి ఎలా మారిపోతుంది? అదే ఈ చివరి విభాగం, గ్రహీత నుండి ప్రసారకుడిగా. సింపుల్గా చెప్పాలంటే యోగ సాధన మనల్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పటిదాకా బయటి ప్రపంచానికి ఒక అద్దంలా ప్రతిబింబిస్తూ రియాక్ట్ అవుతూ బ్రతికాం.
కాని సాధన తరువాత మనం మన లోపలున్న కాంతికి మూలంగా మారతాం. బయటనుంచి తీసుకోవడం కాదు, లోపలి నుంచి ఇవ్వడం మొదలుపెడతాం. ఈ అద్భుతమైన పరివర్తనకు మార్గాన్ని చూపించిన ఆ గొప్ప మనోవిజ్ఞాని పతంజలి. ఒక ప్రతిచర్యల పుట్టగా ఉన్న అనైజ స్వరూపం నుంచి క్రియాశీలకమైన కాంతివంతమైన నిజ స్వరూపానికి ఎలా ప్రయాణించాలో ఆయన మనకు ఒక సైన్స్లాగా వివరించారు. ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మనం అర్థవంతమైన జీవితం కోసం ఎప్పుడూ కొత్తవి సంపాదించాలని, కొత్తవి నేర్చుకోవాలని తాపత్రయపడతాం. కాని ఒకవేళ అసలైన కీలకం కొత్తవి జోడించడం కాకపోతే, మన లోపల ఇప్పటికీ ఉన్న అనవసరమైన గోలని, ఆ శబ్దాన్ని నిలిపివేయడమే అయితే అప్పుడేమవుతుంది? ఒక్కసారి ఆలోచించండి.